అందరికీ హాయ్ అండి. మరి మేమైతే అన్ని సామాన్లు అయితే నీట్గా కడిగి పెట్టేసుకున్నాము. ఎందుకు కడిగి పెట్టేసుకున్నామంటే పండగ ఇంకా దొవ్వు ఉండదు కదా, అయినా ముందరనే సామాన్లు దిక్కేసుకున్నాము. ఎందుకు సురేఖ అనుకునొచ్చు, కొద్దిగా మా ఇంట్లో పరిస్థితి బాగాలేదనమాట. బాగలేదంటే ఏదంటే మా అక్క చనిపోయింది. మా అక్క చనిపోయినందుకు అనుకోకుండా మేము ఇంటికి కానీ రంగులు వేసుకున్నాం అనమాట. వేసుకోవాల, మా అక్క తెచ్చి 9 రోజులలో పెద్దది కదా, మేము నలుగురు తోటి యారన్లు అయితే మా అక్క నేను ఒక కడపలో పుట్టిన వాళ్ళు అనమాట. అందుకోసమే ఖచ్చితంగా మా అక్క నలుగురికి పెద్దది, పెద్ద ఆమె చనిపోయింది కదా అని ఇల్లు మొత్తం నలుగురు అన్నదమ్ముళ్ళు ఏకమంతా రంగులు వేసుకున్నాము. రంగులు వేసుకున్నాం కాబట్టి రంగులు వేసుకున్న తర్వాత ఇంట్లో సామాన్లు అన్ని కింద కడిగేసుకున్నాం అనమాట.
ఈ రంగులు వేసుకునే పాటికే వాళ్ళు ఇల్లు అయ్యేపాటికి రాత్రి 7 గంటలు అయింది.
7, 8 అయింది టైము. అందుకోసమే అంతప్పుడు మీకు సామాన్లు కడుగుతప్పుడు చూపించలేదు. టైం చాలా టైం అయిందనమాట, అందుకోసమే చూపించలేదు. పండుకుంటాను కల్లా 10, 11 అయింటుంది. ఇవల్ల సామాన్లు దిక్కేసుకుంటాను కల్లా. అయినా ఇప్పుడు పొద్దు పొద్దుగానే పెట్టుకున్నాం మరి అందుకే
పొద్దున్నే 7, 7, 6:30 అట్లా అయింటుంది. 7 గంటలు అయింటుందిలే టైం.
అందుకు నిన్న మొన్న వీడియోస్లు మనం వచ్చి లేకుంటే అయితే తెలియదు నాకైతే. మరి మా ఆయన ఇది చింది ఉంది, నానైతే రాలేదనమాట. మనం అనుకోకుండా వీడియోలు తీస్తే ఏం సురేఖకి ఇంటికి రంగులు వేసింది ప్రసాద్ అన్న వాళ్ళు అనుకుంటారు. చెప్పుదామని మా ఆయన పొద్దునైతే నీ బాధ ఉండేది ఉంటుంది సురేఖ, ఫస్ట్ కొద్దిగా చెప్తే వాళ్ళకి కానీ బాగుంటుంది కదా, రంగులు వేసారు ఏమన్నా అది ఇది అని అడుగుతుంటారు, చెప్పు అనకాశ అన్నారు. మరి అందుకే చెప్తున్నాను, చెప్పానే. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇవల్ల సామాన్లు కడిగి పెట్టేసుకున్నాను నీట్గా, అన్ని సంచిలోకి వేసి పెట్టుకున్నాం పక్కకని. మనం అప్పుడు లల్లి పుట్టక ముందు దీంట్లోనే బియ్యం నానేసుకుంటుంటాం చూడు
కదా. ఏం వర్షంలా సురేఖ, సాయంత్రము పిచ్చి వాన, తిక్క వాన, మాడమే లేకుండా ఇద్దరి చిద్దిసి కొట్టేదానికి. ఈ సామాను కొంచెం వెలుతురున్నాగానే అయిపోతుండే, నీకు సగ పెట్టుకునేది అయిపోతుండే. వీటిలో మరి ఫ్యాన్ వేసి ఆరబెడుతుంది.
మరి లేకుంటే సామాన్లలో చిల్లింది.
కదా.
బక్కలు బక్కలు పడతాయి.
ఏం చేస్తాం మనం? ఏయ్, అవి యావో పనికొచ్చేటివి, పనికి రానేటివి. అది కూడా కాదు, దాంట్లో పెట్టేది అవి. ఇది దీంట్లోనే.
దీంట్లో పెట్టి పెట్టాలి.
దాంట్లో పెట్టేది అది. అది తేమ ఉండదు చూడు దాంట్లో. ఒక దాంట్లోకి వెయ్యి, యాదో ఒక దాంట్లోకి, ఒక దాంట్లోకి. ఓ బకెట్ అని పెట్టుకోడు, బకెట్ ఉండదు చూడు ఒకటిగా.
పెట్టింది.
ఇంకా అన్నీ వేసి దాన్ని పెట్టి దాన్ని మూత ఆడిపోయి.
ఉండదు. ఇది ఉండదు కానీ.
అట్లా అంతేనా ప్లేట్ అది? అది అటు ఇటు గోతం నింపుతుంది కదా. ఈ ప్లేట్లు, ఈ మూతలు, ఈడొక గిన్నె ఉండదు, దాన్ని పెట్టలేవు దాంట్లోనే. ఇదిగా పెద్ద గిన్నె పెట్టాలి కదా, నిందే కదా ఇది.
పెట్టు.
తుడిసేవులే దీన్ని ఇట్లా దగ్గరికి ఎంత ఇట్లా టైట్ లేకుండా ఇంకో సంచి కానీ ఉండదు కదా, ఆ సంచికి కానీ వేయండి.
ఇంకో సంచికి ఇంకోటి ఏతమాని.
ఏం చేస్తావు ఊక? అబ్బా, ఎక్కడ సామాను అక్కడ ఎట్లయితే ఇంక సర్ది పెట్టేసావు కదా సురేఖ. సామాను మొత్తం సర్ది పెట్టేసావా అంటే? అవు. అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా, పైన సంచులు ఎవరు లేపరు, నన్ను లేకున్నా కూడా లేపారే. పైన సంచులు బాగా వేసుకునేవా అంటే?
ఏం సంచులు? సామాన్ సంచులు.
సామాన్ల సంచులు
అవులే.
మొత్తం పెయింట్ లేనట్లు మొత్తం తిక్కి తిక్కి కడిగేసేవే. సో మొత్తానికి వచ్చి అబ్బాయి ఇంకా సురేఖ అయితే ఇంకా ఎక్కడ సామాన్లు అక్కడ సర్ది పెట్టేసి ఇంకా క్లీన్గా మరి బండ్ల కూడా కడిగేస్తుంది. అంటే సూపర్లే, నన్ను లేకున్నా కూడా ఫస్ట్ టైం సురేఖ అయితే సామానం మొత్తం క్లీన్గా చేసి పెట్టుకుంది. ఇంకా తిక్కేసి రాత్రి 8 గంటల వరకు తిక్కి తిరిగి మరుసనాడు మరి పొద్దున్నే లేచి 5 గంటలకే లేచి మొత్తం సర్ది పెట్టుకేసుకునింది మరి. అని చాలా ఓపికతో చేసుకునింది అబ్బా. ఆ సంచులు కూడా పైన వేసి చాలా విచిత్రం అవుతుంది. ఎట్లా ఏం కథ? ఆహా, సామాను మాత్రం నంబర్ 1 సర్దుకున్నావు సురేఖో.
అదే ఫ్యాన్ వేసుకో.
మరి ఫ్యాన్ వేస్తేనే రప్పున ఆడేది.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్లే, మంచి పనిలే, తొందరగా ఆడతాలే.
రాత్రి పూట ఫ్యాన్ వేయను కానీ బండ్లు కడుగుతప్పుడు ఒకటే చూడు మమ్మ నన్ను వేసుకునేది.
అవునులే కదా, రాత్రిపూట ఫ్యాన్ వేస్తే కదా అబ్బబ్బబ్బబ్బ చలి తీసుకుని అంటాం.
ఓకే అండి, మరి బండలు కడుక్కోవడం అయితే అంతా అయిపోయింది. ఇప్పుడు వరకు అయితే బండ్లు కడిగేసిన నీట్గా. మరి పనులు బిజీగా ఉండమని చెప్తాను కదా, ఆ పరిస్థితి ఎట్టుందని. బండ్లు అయితే అంత కడిగేసిన. బండ్లు కడగల మరి మా అమ్మాయి అయితే కొత్త అమ్మాయి అంటే మా కూతురు కొత్తవి డోర్ కటాన్లు కుట్టింది. కొత్తవి అంటే కొత్త వాళ్ళే చీర అనమాట.
అవునులే,
దీనికి బాగుంటుంది డోర్ కటాన్ కానీ బాగుంటుంది.
బాగుంటుందిలే కొత్త డోర్ కటన్.
మరి డోర్ కటాన్ రెండు, ఒక చీర రెండు అయింది, బయటికి లోపలికి అయింది. చూడండి మరి డోర్ కటాన్ ఎలా ఉందో ఒకసారి కామెంట్ చెప్పండి మరి ఇదైనా కానీ. ఇంకా దాని తర్వాత మేమైతే మరి ఇంటికి కొత్త రంగులు వేసినాము. ఇట్లా మా ఇక్క చనిపోయింది కదా, ఇల్లు పూసుకోవాలంటే అనుకోకుండా అనమాట, అనుకోకుండా రంగులు వేసుకున్నాం. పండగ ఇంకా నెల ఉంటుంది. మేమైతే రంగు ఇది వేసినాం. మీరు మళ్ళీ ఎలా ఉంటుందో ఒకసారి అయితే మా ఇంటి రంగు ఎలా ఉంటుందో, ఎట్లుంటుందో, ఏ రకం ఉండవో, మంచిగా కట్టుకున్నామో.
అలా
కింద బార్డర్ అయితే ఇది అనమాట, పైన పింక్. చూడండి బార్డర్కి దీనికి బాగా మ్యాచ్ అయిందో లేదో చెప్పండి మరి.
అవునులే.
బాగా క్లారిటీ చూపిస్తామంటే కరెంట్ లేదు మా ఊర్లో. కరెంటు సామాన్లు వాడతారనమాట.
అవునులే,
సామాన్లు వాడేదానికి అన్ని కింద చూపిస్తాంట. ఏంటి తీర్లు అన్ని కిందకి పారేశారు.
వైర్లు కూడా అన్ని కింద వేసారు. ఇంకా తీర్లు కాదు వైర్లు,
తీగలు తీగలు కరెంటు తీగలు, తీగలు దుబ్బ తింటాం కదా పెద్దగా సిలవరిని, ఆ తీగలు కిందికి వేసారు మన ఇంటి ముందర.
తీగలు అట్లా. అవులే.
ఇది కలర్ కొట్టేటప్పుడు కింద పట్టేసేమే బండలు కడుతుందని, అందుకోసం కలర్ కొట్టేటప్పుడు కింద పైన తెల్లది కొడతాం అనమాట. మరి బండలు కట్టుకుంటే తెల్లగా ఫాదు. నా కూతురు నాకు ఏమో చెప్తావు కదా మేము లోపల అని. మరి ఆ పట్ట ఉతికి ఆరేసుకునేమే, నీట్గా శుభ్రం చేసుకున్నాను కదా ఉన్నిన కాటికైనా. మరి పండగకి మరీ చేసుకున్నాలే, అయినా ఇప్పుడు ఉన్నిన కాటికి శుభ్రం చేసుకున్నాను కదా, అందుకోసము ఆ పట్ట ఆడ ఉతికి ఆరేసాను.
అవునులే.
పట్ట తీసుకుని వస్తాం కదా మరి. పట్ట తీసుకుని వస్తాం, ఆ తీర్లు కానీ తెల్లగా ఉంటుంది, తెల్లగా దుబ్బగా ఉంటావు కదా తీగలు తెలుసా? బయట పెద్దగా దుబ్బగా బజారంలోనే వేస్తారు దుబ్బ లైట్లు, ఇంత ఇంత లాటుకుంటాయి లైట్లు కాదు తీగలు. అట్టా తీగలు మా ఇంటికాడ పడేవే. మా ఇంటికాడ కొత్త సమ్మానం వస్తుంది, కొత్త సమ్మానం వస్తుంది. ఆడ దానికి లైట్ వేస్తారు. మనకి ఈడుగోలు దీనికి బాగుంటది. ఇంకా ఇప్పటి నుంచి అయితే బాగుంటది చూడు. ఏంటంటే లైట్ వస్తుంది కదా కొత్తది సమ్మాన్ కొత్తది మన ఇంటికాడ ప్రతాప్ వాళ్ళ ఇంటికాడ ఉంటుంది కదా లైట్, అట్లా లైట్ మన ఇంటికాడగానే వేస్తారు. ఏమట్లా అవుతుంది, నాకుండే నాకుండలే. ఓకేనండి. మరి అక్కడైతే గుడ్డలు పట్ట ఇది తెల్లది పడుతుందని దాని మీద పడింటే ఈ కలర్ పడిందే, ఈ కలర్ పడిందే, ఈ కలర్ పడిందే, ఈ కలర్ పడిందే. పైన కొట్టాము కదా తెల్లది పెయింటింగు, అది పెయింటింగ్ అనమాట. అది 3 కలర్లు పట్ట మీద పడిండే. ఉతికి ఆరేసానే, తీసుకొద్దాం మరి రండి. మరి మా అమ్మాయి బట్టలు ఆరేసాను, ఉతికేదా బట్టలు ఆరేనో లేదో చూద్దాము.
అరేనే
ఆరేలా కొంతవరకు ఆరేదు, ఆరలేవు కొంచెం కొంచెం.
నీడు ఉండదులే ఇక్కడ, తొందరగా అరేలేవులే, ఉన్నిలే అది తీసుకురాపో.
పట్టలని చెప్తే కదా, కలర్ కొంచెం కొంచెం పోయినది జరిగింది, పోయినది కొద్ది కొద్ది కలర్ ఆడింది.
లేవు.
అయితే కొంతవరకు కెన్నగా అయ్యేదిలే. ఇవే పట్టలు అనమాట తీస్తాము.
పడతలు చెయ్యి. తెగిడిదే అది, నువ్వు పట్టుకుంటే అది చూడు, అది ఆరేదినే.
ఆరేదంటే బాగా గాల్లో ఉంది.
అదే అదే మరి ఏం చేస్తాం మరి, ఇంకా యా పట్టలే లేవు, ఇంక మన పట్టలు మనమే యావో ఒకటని వేసుకుంటాం.
కాదు.
లేదంటే ఇంకా భయంకరంగా చలిపోతుండే బండ్ల మీద. ఆ పట్టలు వేసిన దానికే నీకు ఇంకా తొందరగా అయింది పని, బండ్లు దిక్కేది. చెప్పు ఏమి తీసుకో దగ్గరికి మరదలు. అంతేనే. కరెంటు తీగలు అయితే ఇక్కడ పడేది చూడప్ప, చూపిత్రా కరెంటు తీగలు.
నిన్నే చెప్పి అమ్మ వాళ్ళ తల్లి అంత.
ఏమి
మరి అంతటి మేడం నాన్న నన్ను చెప్పను నేను.
నువ్వేం చెప్పు, లేవా కరెంటు తీగలు? లైన్ వర్క్ జరిగేది, కరెంటు కమ్మండ్లో వర్క్ ఎట్లా పడేది చూడిగా. పట్టుకో.
ఏం పట్టుకుంటావు?
మరి ఇంకేడు కలెక్షన్ కట్ చే, మరి ఆడ కట్ చేసలేరు ఆ కరెంట్ మన ఫోన్కి.
లేదా లైట్ లేదా అట్లా కరెంట్ లేదా? నన్ను ఉండాలి అనుకున్నాను కదనే.
ఉంటే ఏంటి కింద పారేస్తారు.
కింద వారేస్తే ఎవరు నా కొట్లాడి కొట్లాడి దమ్మకి ఎక్కేస్తుండవు చూడు.
కొట్లాడితే మరి మామూలే, ఇంకా కోళ్ళు అయిన తర్వాత కొట్లాడినట్లుంటావా.
ఓకే అండి, మరి అన్నీ శుభ్రం చేసుకోవడానికి కారణం ఏమంటే చెప్పినాను కదా మరి మా అక్క చనిపోయిందని. మా అక్క చనిపోయినాక 9 రోజుల ప్రార్థన తలకల్లా పనులు క్లీన్ కంప్లీట్ కావాలన్నమాట. అన్నీ ఏది ఉండకూడదు, ఖచ్చితంగా రంగులు వేసుకోవాలని చెప్పారనమాట పెద్దోళ్ళు. అందుకోసమే మేమైతే బయట ఆ రంగు వేసినాము. ఇక్కడైతే మా బావలది ఇక్కడ ఈ పక్క మా ఇంటి రంగు అయితే బయట రంగు అది
అవును ఏది
లోపల పెట్టిన బాడే బయట లోపల కొట్టిన రంగే బయట కొట్టినాం అనమాట. లోపల రూమ్లో రంగు వేసింది ఇదే. కాకపోతే చూపిద్దామంటే చూపించే కదా ఇప్పుడు మా ఆయన మరి కరెంట్లు తీగలు పెరిగేసినారనమాట. లోపల రూమ్లో కొట్టిన రంగు అదే.
ఓ
ఎండకి ఇంత పెండ ఎరుగుతల కల్లా వస్తుంది చూడు ఈ అమ్మ. ఇక్కడ వీళ్ళ ప్లేస్ అనమాట. ఎంపగొట్లు ఎద్దులు కట్టేస్తారు.
తీసుకో.
ఇంత పెండ కాడ పడిలేదు, ఎప్పుడు పడితే అప్పుడు ఎత్తేస్తారు అనమాట.
పెడతాడు మరి మీ మామ ఇది ఏం అలకాలనుకుంటే తీసుకో.
తిడతాడంటే అప్ప మొగుడు తిడతాడు.
అట్లా కాదు, నీట్గా అనమాట. శుభ్రత అసలు మీద ఎక్కువ నీట్నెస్ ఎక్కువ అనమాట.
అవునులే.
కాదప్ప పెడకల్లా కంటలేదు అంటాడు.
చిన్న
మరి ఏ తిరిగి కోళ్ళు గెలికావు, కోళ్ళు గెలికేంత వరకు ఏం చేస్తాడు?
పని పోతే బెదిరిస్తానులే.
వాళ్ళ ఆయన తిడతాడని జాగ్రత్తతోనే 4 గంటలకే మళ్ళీ ఏం బెదిరిస్తావు ఇంటికాడ
ఏమో బెదిరిస్తానంటది.
ఏ ఎవరు బండి పెట్టావంటాను,
పని పోతే భయపడేళ్ళు, పని లేను కాదంటే.
ఎందుకు అంటాను.
ఇంటికాడ ఉంటే ఇంటికాడ ఉండి కాసు కానీ పనులు చేయనికి రాదా?
అంటాడు ఇంకా.
అబ్బో
చూడమ్మా, మొగుడు అట్ట అంటాడంట.
నిన్నే మాట అట్లే పండుకునే, నిన్నే అట్లే పండుకునే.
నేనే మొగుడిని ఇంటికాడ ఉంటే బెదిరిస్తాను, కాకపోతే ఇంటికాడ కెన్న చేసుకున్నాను అని
ఎవరు బెదిరిస్తావు? నాకంటే ఎక్కలేక దిగలేక ఊబడింటాడు కదా. అంటే గంపకాయలేవా ఇంకా.
అవులే అవులే కరెక్టేలే మరి. మొత్తానికి వచ్చి ఓపికేం బాగుండదురా అమ్మకి. ఎప్పుడు పేడకల్లు వేస్తే అవి
ఈ ఊరికి వచ్చినప్పటి నుంచి ఎదురే.
ఆవు ఈ ఊరికి అంటే మొగినింటికి పుట్టినింటి కాడ నుంచి మొగినింటికి ఇచ్చినప్పుడు వెళ్ళి ఇవేనంటే చూడు.
ఈ ఊరికి వచ్చినప్పుడు
ఇవే పనులే చేస్తుందంట.
మా ఊరుగా ఎదురే
వాళ్ళ ఊళ్ళో పుట్టింటి కాడ కూడా పెండ ఎత్తేసేదేనంట.
చేసేదే.
ఇంక అట్లయితే కొత్త పని ఏం కాదులే అమ్మ, అదేమన్నా
పని చేస్తుందంటే అదే ఒక
అదేం కొత్త పని ఏం కాదులే, ఇంక తెలిసిన పని ఎట్లయితే ఏం అలపలేనట్లయితే సార్ అబ్బే.
పోతుండే బొమ్మలు సగం పాడేస్తే బుద్ధి వచ్చినాక మా ఏమన్నా బాధ మటుకు నాడే పోతుంది. అవి నా పిల్లలప్పుడు లాపులు వస్తానే పూజ.
ఏం మాట్లాడతావు?
ఏం మరి ఏం చేస్తావు ఇంక ఇప్పుడు? మరి తిరిగి కరిపినికే సరిపోతావా వైర్లు? ఇంకా రాత్రి కరెంట్ గినికే సరిపోతావి. ఏం బాగా ఇంకా. సో మొత్తానికి వచ్చి మా ఇంటికి రంగులు దిద్దడం కానీ, మరి బట్టలు అయితేమి, టార్పాలు అయితేమి, బెడ్షీట్లు అయితేమి ఏం ఉతికినా మరి టోటల్గా మొత్తానికి వచ్చి ఇంకా ఇదంతా ఇవన్నీ మొత్తము ఇల్లుతో సహా శుభ్రం చేసుకోవడానికి కారణమైతే మరి మా వదిన చనిపోయి సురేఖ చెప్పినట్లు సురేఖ వాళ్ళ అక్క అనమాట. నాకు అన్న అవుతుంది సురేఖకు తోడుపుట్టింది. మరి నాకైతే మా ఫస్ట్ అన్న, మా మొదటన్న భార్య అనమాట. వదిన వాళ్ళకి అక్క, తనకు అక్క, ఇద్దరు అక్క చెల్లెలు అనమాట. చనిపోయి 9 రోజుల లోపల మనం అయితే అంతా శుభ్రం చేసుకోవాలి కదా సురేఖ. చేసుకున్న అందుకోసమే మొత్తం అయితే క్లీన్ చేసుకున్నామప్ప. మరి 9వ రోజు నాడు ప్రార్థన అయితే ఉంటుంది,
రాత్రి నైట్ ప్రార్థన ఉంటుంది.
ప్రార్థన ఉంటుంది ఖచ్చితంగా అయితే ప్రార్థన ఉంటుంది.
వీలైతే ప్రార్థనలో వెళ్తాము, ఇంకా లేకపోతే లేదు అంతే.
కలుద్దాం నెక్స్ట్ ఒక వేరే వీడియోతో కానీ ఖచ్చితంగా కలుద్దాం.
మంచి వెలుగుతో మనకు బాగా.
ఆ, అదే అబ్బా, మరి ఈ సమస్య కారణంగానే మరి సురేఖ అయితే వీడియోస్ అయితే చేయలేదు. సో మీరెవరు ఏమేమి అనుకోకండి అబ్బా. వీలైతే ఇక నుంచి కంటిన్యూగా చేద్దాం. ఓకేనా సురేఖ? బాయ్.